హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు కొరమేను చేపతో ముళ్ళు లేకుండా పిట్టు ఎలా చేయాలో చూద్దాం. స్పైసీగా చాలా బాగుంటుంది. చేపల కూర తినడానికి పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ముళ్ళు గుచ్చుకుంటుందేమో, ముళ్ళు అడ్డుపడతాయేమో అని చెప్పి. ఇలా చేసుకుంటే కనుక ముళ్ళు గుచ్చుకుంటాయనే భయం ఉండదు. పిల్లలు చాలా ఈజీగా చాలా ఇష్టంగా చక్కగా తింటారు ఈ ఫిష్ పిట్టు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ పొరటు కోసం కేజీ కొరమేను చేపండి ఇది. దీన్ని తీసుకుని క్లీన్ చేసుకుని ఈ తోలు తీసేసుకోవాలి. తోలు చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీనిలో ముళ్ళు కూడా ఎక్కువ ఉండవు, మధ్యలో ఒక్క ముళ్ళు మాత్రమే ఉంటుంది. ఇది ఉడికిస్తే కనుక ఆ ముళ్ళు ఈజీగా వచ్చేస్తుంది. దీంతో పొరుటు పిట్టు చాలా బాగుంటుంది. దీనిలో ఈ ముక్కలు మునిగేంత వరకు కూడా నీళ్లు పోసుకోవాలి. దీనిలో కొంచెం పసుపు, కాస్తంత ఉప్పు వేసి ఒక పది నిమిషాలు మీడియం మంట మీద ఉడికిద్దాం. దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికిద్దాం. చేప ముక్కలు ఉడికేలోగా రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది పన్నెండు లవంగాలు, ఇంచున్నర దాల్చిన చెక్క ముక్క, ఒక అర స్పూను మిరియాలు, రెండు యాలకులు. ఇవన్నీ మెత్తని పొడి చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకోవాలి. మసాలాలన్నీ ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి దంచుకోవాలి. ఇలా దంచేసి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలకి ఇవి చక్కగా ఉడికాయి. వీటిని ప్లేట్లో పెట్టేసుకుందాం. ప్లేట్లో పెట్టి చల్లార పెట్టుకుందాం. ఇలా ఉడకడం వలన ముళ్ళు సపరేట్ అయ్యి వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు వీటిలోని ముళ్ళును తీసేద్దాం. ఇలా మొత్తం అన్నీ తీసేద్దాం. కాలిపోతుంది.
ఇలా అన్నిట్లోంచి ముళ్ళుని విడిగా తీసేసుకుందాం. ఈ ఉడికిన దాన్ని ఇలా స్మాష్ చేసేసుకుందాం. ఇంకెక్కడైనా ముళ్ళులు ఉంటే కనుక తీసేసుకోవచ్చండి, లేదంటే పిల్లలకు గుచ్చుకుంటాయి కదా. ఇలా తీసేసి మెత్తగా చేసేసుకుందాం. ఇలా చేసి పెట్టుకున్నాక దీనిలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కారం దీనిలో కాస్త ఎక్కువే పడుతుంది. దీన్నంతా బాగా కలుపుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా కలుపుకోవాలి. నిమ్మరసం ఈ నిమ్మరసం వేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ కారం, ఉప్పు ఇవన్నీ బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి.
చేసుకొని పాన్ పెట్టుకోవాలి.
దీనిలో ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయింది. ఇలాంటి నాన్ వెజ్ కర్రీలకి, ఫ్రైలకి ఆయిల్ చాలా ఎక్కువగా పడుతుందండి. ఎప్పుడో ఒకసారే కదా, పర్వాలేదు. ఆవాలు, జీలకర్ర ఆవాలు జీలకర్ర వేగాయి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, రెండు ఎండుమిర్చి ముక్కలు, అవి వేగుతున్నప్పుడే చితక్కొట్టిన వెల్లుల్లి. ఆయిల్లో వెల్లుల్లి ఫ్రై అయితే కనుక మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అలాగే మూడు రెమ్మల కరివేపాకు, దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించాలి.
అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు చూసారా ఎంత చక్కగా వేగాయి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. అలాగే మనం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేద్దాం. ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా ఉల్లిపాయలకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం పక్కన పెట్టుకున్నాం కదా చేప పొరుటిని ఉప్పు కారం కలిపి అది వేసేద్దాం. ఈ మసాలా అంతా ఈ ఫిష్కి పట్టేలా బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. మూత తీసి చూద్దాం. చక్కగా వేగింది. ఈ టైంలో ఉప్పు చూసుకోవచ్చు. నాకైతే ఇంకొంచెం పడుతుందండి సాల్ట్, కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుందాం. చివరిగా కొత్తిమీర చల్లుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. అంతేనండి, కొరమేను చేపతో పిట్టు రెడీ అయిపోయింది. గుమగుమలాడే కొరమేను పొరుటు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.